నీట్ పరీక్షల లీకేజీ అక్రమాలపై సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో SFI, NSUI, AISF, PDSU సహా పలు విద్యార్థి సంఘాలు సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహించాయి. NTAని తక్షణం రద్దు చేసి నీటి నిర్వహణ రాష్ట్రాలకు అప్పగించాలని NSUI రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ డిమాండ్ చేశారు. పేపర్ లీక్కి కారకులను కఠినంగా శిక్షించాలన్నారు. నీట్ పేపర్ లీకేజీపై కేంద్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ మంగళవారం విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారీ మార్చ్కు పిలుపునిచ్చారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను ఎక్కడికక్కడ అడ్డుకోవడానికి సిద్ధమవుతున్నట్లు వివరించారు.
మొట్టమొదటి డిమాండ్, నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించాలి. రెండోది, నీట్ లీకేజ్పై సుప్రీంకోర్టు జడ్జితోటి విచారణ జరిపించి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలి. మూడో డిమాండ్, పేపర్ లీకేజ్పై నరేంద్ర మోడీ గారు స్వయంగా బాధ్యత వహించి భారతదేశ ప్రజలకి అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలి. నాలుగో డిమాండ్, నీట్ను రద్దు NTAని రద్దు చేయాలి. ఐదో డిమాండ్, నీట్ పరీక్ష నిర్వహణను రాష్ట్ర ప్రభుత్వాలకి అప్పగించాలి. ఆరో డిమాండ్, బాధిత విద్యార్థులకి న్యాయం చేకూర్చాలి.
నీట్ అనేది అత్యంత ముఖ్యమైనటువంటి ఎగ్జామ్. ఈ ఎగ్జామ్ని ఈ దేశంలో సుమారుగా 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుతో కూడుకున్నటువంటి ఈ పరీక్షను NTA సంస్థ చేసినటువంటి పేపర్ లీకేజ్ వలన 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ఆందోళనకరమైనటువంటి పరిస్థితి దారితీసింది. దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాలని డిమాండ్ చేసినా కూడా ఇప్పటికీ ప్రభుత్వం పట్టించుకోకుండా కేవలం గ్రేస్ మార్కులు కలుపుతున్నామని చెప్పి అసలు స్కామ్ను బయట తప్పించుకునేటువంటి విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఖచ్చితంగా దీనిలో కేంద్ర ప్రభుత్వం ప్రమేయం ఉందని మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.